హాయ్ గైస్, ఈరోజు టాపిక్ ఏమిటంటే jr ఎన్టీఆర్ గారు రీసెంట్గా అదేవిధంగా చాలా రోజుల క్రితం పాటలు పాడడం మనం చూసి ఉన్నాం. అదేనండి, రభస మూవీలో ఒక సాంగ్ పాడారు కదా, అచ్చమైన ఆడపిల్ల రాని. సో అదేవిధంగా ఇక రీసెంట్ టైంలో దాదాపుగా ట్రాఫిక్ రూల్స్ సంబంధించి అక్కడ కూడా వాయిస్ అయితే వినిపిస్తుంది jr ఎన్టీఆర్ గారి. అదేనండి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి ఇంటి దగ్గరికి అని, మీకోసం మీ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి హెల్మెట్ ధరించండి అని చెప్పి చాలా వరకు అయితే భద్రతా సిబ్బందికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్స్ అక్కడ jr ఎన్టీఆర్ వాయిస్ అయితే వస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే అన్న ప్రతి ఈవెంట్లోనూ చెప్తూ ఉంటారు, సో జాగ్రత్తగా వెళ్ళండి, మీకోసం మీ ఇంట్లో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారని. సో ప్రజెంట్ ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నారు. ఇక ప్రతి ఒక్కరూ అలా చేయాలని చెప్పి ఇప్పుడు డైరెక్ట్గా ట్రాఫిక్ సిబ్బందికి సంబంధించి సో అక్కడ పెట్టేశారు. సో ఇలా ఎంతమంది ఉంటారండి. సో jr ఎన్టీఆర్ గారు ఒక రూపాయి తీసుకోకుండా ఈ యాడ్ చేశారంట. అది కూడా మన భద్రత కోసం, మన రక్షణ కోసమే చెప్తున్నారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బైక్ మీద వెళ్ళేటప్పుడు స్పీడ్ వెళ్ళకండి, స్లోగా వెళ్ళండి, హెల్మెట్ ధరించండి. మన అప్డేట్స్ మీకు జెన్యూన్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.